వచ్చేసి మనకు village to village BT road అండి. మనకు జనగామ డిస్టిక్ నుండి ఇటు హన్మకొండ వెళ్ళే వయా నర్మేట నుండి హన్మకొండ వెళ్ళే రోడ్ ఇది. మనకు ఈ రోడ్కి వచ్చేసి 20 గుంటల సైట్ వచ్చిందండి. 20 గుంటలు ప్యూర్ రెడ్ సాయిల్. ఈ కడి ఉంది కదా, ఈ కడి దగ్గర నుండి స్ట్రైట్గా ఇది అక్కడ వరకు. ఇటు వచ్చేసి అటు జాలి ఫెన్సింగ్ ఉంది, అటు హద్దు. రోడ్ ఫేసింగ్ తోటి 20 గుంటలండి. ఎవరైనా తక్కువలో కావాలి, తక్కువ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకు మాత్రం మంచి ప్రాపర్టీ అనుకోవచ్చు. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ బీటీ రోడ్కు ఆనుకొని. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా తరిగొప్పుల మండల రెవెన్యూ పరిధిలో వస్తుంది.